Tenali Ramakrishna కథలు. ఈరోజు తెనాలి రామకృష్ణ కథల్లో చివరి కోరిక కథ గురించి తెలుసుకుందాం. తెనాలి రామకృష్ణ గారి కథలు తెలివితేటలు, హాస్యం మరియు మేధస్సుతో నిండినవిగా ఉంటాయి. ఈ కథలు రాజు, మంత్రులు, సామాన్య ప్రజలు మరియు తెనాలి రామకృష్ణ మధ్య జరిగే ఆసక్తికర సంఘటనలను చూపిస్తాయి. అయితే ఈరోజు ఈ వీడియోలో మనం చివరి కోరిక కథ గురించి తెలుసుకుందాం. ముందుగా Shruthi layalu ఛానల్లోకి అందరికీ స్వాగతం. కథ చదువుతుంది శృతి. ఇలాంటి కథలు మరెన్నో విషయాల గురించి తెలుసుకోవడానికి మన Shruthi layalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే ఇలా నేను లేటెస్ట్గా పెట్టే వీడియోస్ అన్ని మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. మిస్ అవ్వకుండా అన్ని వీడియోస్ చూసేయచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా కథ మొదలు పెడదాం. చివరి కోరిక. శ్రీకృష్ణదేవరాయల వారి తల్లి మరణశయ్యపై ఉంది. అందరూ విచారవదనాలతో ఆమె మంచం చుట్టూ ఉన్నారు. రాజవైద్యులు ఆమెను బ్రతికించడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. ఉన్నట్టుండి ఆమె కళ్ళు తెరిచింది. రాయలవారి కేసి చూసింది. రాయలు ఆమె దగ్గరగా వెళ్లారు. హీన స్వరంతో ఆమె రాయలవారితో చెప్పిందేమిటో ఎవరికీ వినిపించలేదు, కానీ రాయలవారికి అస్పష్టంగా వినపడింది. భటుల కేసి చూసి వెంటనే వెళ్ళి ఎక్కడైనా మామిడి పళ్ళు దొరికితే వెంటనే తెమ్మన్నారు. భటులు పరిగెత్తారు. అది మామిడి పళ్ళు దొరికే సీజన్ కాదు. వెళ్ళిన భటులు ఇంకా రాలేదు. ఆ రోజు గడిచింది. రాయలవారి తల్లి మళ్ళీ స్పృహ కోల్పోయింది. ఇంతలో ఒక భటుడు ఒకే ఒక మామిడి పండు పట్టుకొచ్చాడు. ఎలా సంపాదించాడని అడగండి. ఆ రోజుల్లో కూడా పళ్ళు పాడవకుండా జాగ్రత్త పరిచే ప్రక్రియ కనిపెట్టారేమో. కానీ అప్పటికే ఆమె తుది శ్వాస విడిచారు. అయ్యో, తన తల్లి కడసారి కోరిక తీర్చలేకపోయానే అని రాయలవారు తెగ బాధపడిపోసాగారు. తాతాచార్ల వారు ఒక ఉపాయం చెప్పారు. మహారాజా, తమ తల్లిగారి కర్మ పన్నెండో రోజున బ్రాహ్మణులకు ఒక్కో బంగారు మామిడి పండు దానం చేయండి. అప్పుడు తమ తల్లిగారి ఆత్మ సంతోషిస్తుంది అని. ఈ సలహా రాయలవారికి నచ్చింది. వెంటనే మంత్రి తిమ్మరుసును పిలిచి ఒక వెయ్యి బంగారు మామిడి పళ్ళు తయారు చేయించమని హుకుం జారీ చేశారు. వెయ్యి బంగారు మామిడి పళ్ళు అంటే ఎంతో ఖర్చు. ఈ దుబారా ఆపుచేసే మార్గమే లేదా అని ఆలోచించి ఇందుకు తగినవాడు రామకృష్ణుడే అని పిలిచి ఏదన్నా ఉపాయం ఆలోచించమని కోరారు. రామకృష్ణుడు సరే అని తల ఊపి వెళ్ళిపోయాడు.
రాయలవారి తల్లి కర్మ పన్నెండో రోజున బ్రాహ్మణులు వచ్చి దివాణం దగ్గర వేచి ఉన్నారు. ఇంతలో రామకృష్ణుడు వచ్చి, అయ్యల్లారా, ఈ పక్క గదిలోంచి వరుసగా ఒక్కొక్కరే దివాణంలోకి వెళ్తే రాయలవారు బంగారు మామిడి పళ్ళు ఇస్తారు. అయితే ఒక షరతు, ఆ గదిలో ప్రతి వారి వంటి మీద వాత పెట్టబడుతుంది. ఆ వాత చూపిస్తే మీకు బంగారు మామిడి పళ్ళు ఇస్తారు అని ప్రకటించాడు. కొందరు బ్రాహ్మణులు భయపడి వెళ్ళిపోయారు. మిగిలిన వారు ఒక్కొక్కరే లోపలికి రాసాగారు. అక్కడ రామకృష్ణుడు ఉండి, అయ్యల్లారా, మీరు ఎన్ని వాతలు పెట్టించుకుంటే అన్ని బంగారు మామిడి పళ్ళు ఇస్తారు, ఆ తర్వాత మీ ఇష్టం అన్నాడు. మొదటగా వచ్చిన బ్రాహ్మణుడు ఆశ కొద్దీ రెండు వాతలు పెట్టించుకున్నాడు. ఆ వాతల మంట భరించలేక పైకి అరవలేక బాధపడుతూ దివాణంలోకి వెళ్ళాడు. రాయలవారు అతని చేతిలో ఒక బంగారు మామిడి పండు పెట్టారు. అయ్యా, నేను రెండు వాతలు పెట్టించుకున్నాను, మరి తమరు ఒకటే ఇచ్చారు అని తన వీపు మీద వాతలు చూపించాడు బ్రాహ్మణుడు. రాయలవారు నిర్ఘాంతపోయారు. వాతలేమిటి అని అడిగారు. అక్కడ రామకృష్ణ కవి గారు ఎన్ని వాతలు పెట్టించుకుంటే అన్ని బంగారు పళ్ళు ఇస్తారని వాతలు పెడుతున్నారు ప్రభు అన్నాడు బావురుమంటూ. రాయలవారు కోపంతో రామకృష్ణుడు ఉన్న గదిలోకి వచ్చి వాతలు పెట్టించుకోబోయే రెండో బ్రాహ్మణుని ఆగమని గట్టిగా అరిచారు. రామకృష్ణుని కేసి చూసి, ఏమిటి కవీశ్వర ఈ పని? మిమ్మల్ని వాతలు పెట్టమని ఎవరు చెప్పారు అని గద్దించి అడిగారు. మహాప్రభో, నన్ను మన్నించాలి. తమ తల్లిగారి పరమపదించిన రోజునే మా మేనత్త గారు కూడా వాతరోగంతో మరణించారు. ఆమెకు వాతరోగం వచ్చినప్పుడల్లా వాతలు పెడితే తగ్గిపోయేది. నేనే గరిటె కాల్చి వాత పెట్టేలోగా ఆమె కాస్త గుటుక్కుమంది. ఆమె చివరి కోరిక తీర్చలేకపోయానే అని చింతిస్తూ ఉండగా తమరు తమ తల్లిగారి ఆత్మతృప్తి కోసం బంగారు పళ్ళు ఇస్తున్నారని విని వాతలు పెడతానంటే ఎవరూ ఒప్పుకోరని, వాతకు తమరు ఒక్కో బంగారు పండు ఇస్తారని కాస్త చొరవ చేసి ఈ నిర్ణయం తీసుకున్నా అన్నాడు రామకృష్ణుడు. ఊరుకోవయ్యా, బ్రాహ్మణులకు వాతలు పెడితే ఆమె వాతరోగం పోతుందా అన్నారు రాయలవారు కోపంగా. చిత్తం, తమ తల్లిగారి కోసం ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి తమరు బంగారు పళ్ళు ఇస్తే ఆమె ఆత్మ తృప్తి పడితే, వాతలు పెడితే మా మేనత్త గారి ఆత్మ తృప్తి పడదా ప్రభు అన్నాడు రామకృష్ణుడు. రాయలవారికి కనువిప్పు కలిగింది. వచ్చిన బ్రాహ్మణులకు సంభావనలు ఇచ్చి పంపేసి రామకృష్ణుని కేసి చూడ్డానికి సిగ్గుపడి లోపలికి వెళ్ళిపోయారు. తిమ్మరుసు ఆనందంతో రామకృష్ణుని కౌగిలించుకున్నాడు. ఇంతటితో ఈ కథ సమాప్తం. చాలా బాగుంది కదా? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.